Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము కోహినూర్ వజ్రం గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, చరిత్రలో ఈ కోహినూర్ వజ్రం గురించి ఎన్నో ఆర్టికల్స్, ఎన్నో వీడియోస్, మరి ఎంతో చరిత్ర ఉంది. అసలు ఈ కోహినూర్ వజ్రం ప్రత్యేకత ఏమిటి, ఈ వజ్రం ఎక్కడ లభించింది, అదే ఈ వజ్రం ప్రజెంటు ఎక్కడ ఉందనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, ఈ కోహినూర్ వజ్రం గురించి ఆర్టికల్స్ ఎన్నో వచ్చినా మనం డిఫరెంట్ వేలో చెప్దాం, ఓకేనా? డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. ఈ మరి ఈ కోహినూర్ వజ్రానికి శమంతకమణికి ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాన్ని కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. ఈరోజు అత్యంత కాంట్రవర్షియల్, అదేవిధంగా అత్యంత ముఖ్యమైన ఈ పాఠ్యాంశమే ఈ కోహినూర్ వజ్రం. సో స్టార్ట్ చేద్దాం. కోహినూర్ వజ్రం. డియర్ స్టూడెంట్స్, ఈ కోహినూర్ వజ్రం యొక్క ప్రత్యేకత, అదేవిధంగా దీని యొక్క టైం లైన్ గురించి మీకు వివరిస్తాను. చూద్దాం మరి అసలు ఏ ఎప్పుడు ఎవరి దగ్గర ఉంది, మరి ఎవరి దగ్గర నుంచి నెక్స్ట్ పాస్ అయిందని చెప్పేసి విషయాన్ని మీకు ఈరోజు వివరిస్తాను. ఫస్ట్ ఈ కోహినూర్ వజ్రం ప్లస్ శమంతకమణికి ఉన్న సంబంధం ఏమిటి ఎవరైనా చెప్తా. ఫస్ట్ మనము శమంతకమణి చూద్దాం. పురాణాల్లో మనకు శమంతకమణి గురించి ఒక ప్రస్తావన ఉంది. శ్రీకృష్ణ పరమాత్ముడు చంద్రగ్రహణం వేళ చంద్రుడిని చూశాడని చెప్పేసి అతనికి శాపం తగులుతుందని చెప్తారు. ఈ శాపం ప్రకారము ఇతడు అనేకమైన అవమానాలు ఎదుర్కొంటని చెప్పేసి శాపం ఇతనికి తగులుతుంది. ఇది ఎట్లుంటే ఎట్లా అంటే సత్యజిత్ చూద్దాం. ఈ శమంతకమణిని సూర్యుని యొక్క భక్తుడైన సత్యజిత్ ఇతడు సూర్యుని యొక్క భక్తుడు. సో సూర్యుని ప్రసన్నం చేసుకొని ఈ సత్యజిత్ అనే యాదవరాజు ఈ శమంతకమణిని పొందుతాడు. ఓకే, చూడండి, ఈ శమంతకమణిని సూర్యుని ప్రసన్నం చేసుకొని ఈ సూర్యుని యొక్క భక్తుడైన సత్యజిత్తు ఈ శమంతకమణిని పొందుతాడు. ఇతడు యాదవరాజు. ఓకేనా? అదే ఈ యాదవరాజు సత్యజిత్ యొక్క తమ్ముడు ప్రసేనజిత్, ఇతని బ్రదరు ప్రసేనజిత్, ప్రసేనుడు.
ప్రసేనజిత్తు ఈ శమంతకమణిని ధరించి వేటకు వెళ్తాడని చెప్తారు. చూడండి, సత్యజిత్ యొక్క తమ్ముడు ప్రసేనజిత్తు ఈ శమంతకమణిని ధరించి వేటకు వెళ్తారు. ఈ వేటకు వెళ్ళిన సమయంలో జాంబవంతుడనే రాజు జాంబవంతుడనే రాజు ఈ ప్రసేనజిత్తుని చంపేసి ఈ శమంతకమణిని తీసుకుంటాడు. చూడండి, శమంతకమణి సూర్యుని యొక్క భక్తుడైన సత్యజిత్తు తీసుకుంటాడు. సో సత్యజిత్తునే ఈ యాదవ ప్రజలు మొత్తము సూర్యునిగా భావిస్తాడు. ఒకరోజు ప్రసేనజిత్తుడు ఈ సత్యజిత్తు యొక్క తమ్ముడు ఈ శమంతకమణిని ధరించి వేటకు వెళ్తాడు. ఈ వేటకు వెళ్ళిన సమయంలోనే జాంబవంతుడనే రాజు ఈ ప్రసేనజిత్తును చంపేసి ఈ శమంతకమణిని తీసుకుంటాడు. అంతకుముందు ఏమవుతాయంటే సత్యజిత్ అనే రాజును శ్రీకృష్ణ పరమాత్ముడు కలిసి ఈ శమంతకమణిని ఈ యాదవులకు అందరికి ఉపయోగపడే విధంగా ఉంచాలని చెప్తే ఈ సత్యజిత్తు అందుకు అంగీకరించాడు. సో వీళ్ళు యాదవులు ఏమని భావిస్తారంటే సత్యజిత్తో సహా ఈ ప్రసేనజిత్తును చంపేసి ఈ శమంతకమణిని శ్రీకృష్ణుడు తీసుకుని చెప్పేసి ఈ సత్యజిత్తు భావిస్తాడు. అటువంటి సందర్భాల్లో ఈ జాంబవంతుని శ్రీకృష్ణుడు ఇరవై ఒక్క రోజులు యుద్ధం చేసేసి ఈ జాంబవంతుని ఓడించి శమంతకమణిని తిరిగి ఈ సత్యజిత్తుకు ఇచ్చేస్తాడు. ఈ విధంగా ఈ జాంబవంతుడు వాళ్ళ కుమార్తె అయిన జాంబవతిని కృష్ణునికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఇది శమంతకమణి యొక్క స్టోరీ. అయితే చరిత్రకారులు పురాణాల ప్రకారం ఈ శమంతకమణి తరాలు మారిన కొద్దీ ఈ కోహినూర్ వజ్రంగా మారిందని చెప్పేసి చరిత్రకారులు పురాణ పురుషుల యొక్క అభిప్రాయం. సో ఇప్పుడు ఈ శమంతకమణి అయిపోయింది. మనకు ఇప్పటి టాపిక్, మన ఈరోజు టాపిక్ కోహినూర్ వజ్రం. కోహినూర్ వజ్రం ఇది ఏ విధంగా చేతులు మారిన విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. చూద్దాం. ఫస్ట్ మనం పైకి తీసుకుందాం. ఓకే, కొంచెం పైకి తీసుకుందాం, క్లియర్గా వస్తుంది. ఇది క్లియర్ చేద్దాం. మరి ఫస్ట్ ఈ కోహినూర్ వజ్రం మనకు ఫస్ట్ దీనికి ఇది ఏడు వందల తొంభై మూడు క్యారెట్లు ఉండే అని చెప్తారు. ఏడు వందల తొంభై మూడు క్యారెట్లు. ఇక తరుగు రాను రాను దీన్ని మా డిజైన్స్ మాడిఫికేషన్ అయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వంద ఐదు క్యారెట్స్ ఉన్నాయని చెప్తారు. Present one eight five carats ఉన్నాయని చెప్తారు. ప్రజెంట్ దీని వాల్యూ మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి ఎనిమిది వేల కోట్లుగా చెప్తారు. సో ఫస్ట్ మరి ఈ కోహినూర్ వజ్రం మనకు మన లక్కీ ఏమంటే మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొల్లూరు గనుల్లో దొరుకుతుంది. కొల్లూరు గనులు అప్పుడు ఈ గోల్కొండ ఏరియా అని పిలుస్తాం దీన్ని. టోటల్ గోల్కొండ ఏరియా అంటారు, గోల్కొండ ప్రాంతం అని చెప్తారు. ఈ ప్రాంతం మొత్తం వజ్రాలకు ప్రసిద్ధి. ప్రపంచంలోనే అప్పుడు వజ్రాలు లభించే ఏకైక ప్రాంతమే ఈ గోల్కొండ ప్రాంతం. అప్పుడు టోటల్ గోల్కొండ ప్రాంతంగా పిలుస్తుంటే ఈ కొల్లూరు గనుల్లో కోహినూరు వజ్రం దొరుకుతుందని చెప్తారు. అయితే అప్పుడు ఈ కొల్లూరు ప్రాంతం అనేది కాకతీయుల కాలంలో భాగంగా ఉండే కాకతీయులు కాకతీయుల కాలంలో భాగంగా ఉండే కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు రెండవ ప్రతాపరుద్రుడు దీన్ని మనకు ఢిల్లీని పాలిస్తున్న అల్లావుద్దీన్ ఖిల్జీకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఢిల్లీ ఢిల్లీ సుల్తానులు మాలిక్ కపూర్ కాకతీయ సామ్రాజ్యపై దండెత్తి రెండవ ప్రతాపరుద్రుడిని ఓడించి అపార ధనరాశిని తీసుకెళ్తారు. అందులో భాగంగానే ఈ కోహినూర్ వజ్రాన్ని కూడా తీసుకెళ్తారు. ఇది అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర ఉంటుంది. ఇక మొత్తం ఢిల్లీ సుల్తాన్ పాలించిన తర్వాత ఇక ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్లో ఇబ్రాహిం లోడి దగ్గర నుంచి ఇబ్రాహిం లోడి దగ్గర నుంచి బాబర్ దీన్ని తీసుకుంటాడు. బాబర్ దగ్గరికి వెళ్తుంది. తర్వాత సెవెంటీన్ థర్టీ నైన్లో థర్టీ ఎయిట్ టు థర్టీ నైన్లో పర్షియా రాజు పర్షియా రాజు నాదిర్ షా తీసుకెళ్తాడు దీన్ని. నాదిర్ షా ఓకేనా, పర్షియా దేశానికి తీసుకెళ్తాడు. సో పర్షియా రాజు నుంచి ఆఫ్ఘన్ రాజు అయిన పర్షియా నుంచి ఈ ఆఫ్ఘనిస్తాన్ రాజు అయిన అహ్మద్ షా దురాని దగ్గరికి వెళ్తాయి. ఓకే, అహ్మద్ షా దురాని దగ్గరికి వెళ్తాయి. ఇక అహ్మద్ షా దురాని యొక్క మనమడైన మనకు అతను షా షుజాగా పిలుస్తాం. షా షుజా అనే వ్యక్తి షా షుజా అనే వ్యక్తి అనే సుల్తాను ఈ పర్షియా రాజు సారీ ఆఫ్ఘన్ రాజు అహ్మద్ షా దురాని యొక్క మన్మడు షా షుజా అనే వ్యక్తి అనే రాజు తన రాజ్యాన్ని రక్షించేందుకు రంజిత్ సింగ్కు బహుమానంగా ఇస్తాడు. సో రంజిత్ సింగ్ మరణం తర్వాత బ్రిటిష్ వారు రెండవ పంజాబ్ యుద్ధంలో రెండవ పంజాబ్ బ్రిటిష్ యుద్ధంలో అమృత్సర్ సంధి ద్వారా అమృత్సర్ సంధి ద్వారా బ్రిటిష్ వారు రంజిత్ సింగ్ కుమారుడైన దులీప్ సింగ్ దులీప్ సింగ్తో అమృత్సర్ సంధి కుదుర్చుకొని దీన్ని బ్రిటిష్ వారు విక్టోరియా మహారాణికి, విక్టోరియా క్వీన్కు బహుమతిగా పంపిస్తారు. ఇది ఈ కోహినూర్ వజ్రం యొక్క చేతులు మారిన తీరు. అయితే ఈ బ్రిటిష్ వారి కన్నా ముందు ఈ కోహినూర్ వజ్రాన్ని కూడా కాశ్మీర్ పాలకుడు గులాబ్ సింగ్ దగ్గర కొన్ని రోజులు ఉంటాయని చెప్తారు, గులాబ్ సింగ్. తర్వాత మళ్ళా ఈ గులాబ్ సింగ్ నుంచి ఈ రంజిత్ సింగ్ యొక్క వారసులు దీన్ని తీసుకుంటారు. తర్వాత ఇక మనకు తెలిసినట్లు ఈ లాహోర్ సంధి ద్వారా మనకు లాహోర్ సంధి, అమృత్సర్ కాదు లాహోర్ సంధి అంటారు.
లాహోర్ సంధి ద్వారా బ్రిటిష్ వారు దులీప్ సింగ్ దగ్గర సైన్ తీసేసుకొని మైనర్ బాల్ దగ్గర ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళు దీన్ని విక్టోరియా మహారాణికి బహుమతిగా పంపిస్తారు. ప్రజెంట్ మనకు లండన్లో మ్యూజియం, లండన్ మ్యూజియంలో ఈ యొక్క కోహినూర్ వజ్రం ఉంది. సో ఈ కోహినూర్ వజ్రాన్ని మొత్తం లండన్లో ఉన్న అంటే బ్రిటిష్ వారి నుంచి బ్రిటిష్ వారికి మూడు దేశాలు అప్లై చేసుకున్నాయి. ఓకేనా? ఇరాన్, ఆఫ్ఘన్ అండ్ పాకిస్తాన్. ఓకేనా? కోహినూర్ వజ్రాన్ని తమకి ఇవ్వమని చెప్పేసి మూడు దేశాలు ఆఫ్ఘనిస్తాన్ ప్లస్ పాకిస్తాన్, ఇరాన్ దేశాలు బ్రిటిష్ బ్రిటిష్ వారికి లేదా ఇంగ్లాండ్ వారికి అభ్యర్థించాయి ఈ వజ్రమా అని చెప్పేసి. అయితే ఇండియన్ గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, కోహినూర్ వజ్రాన్ని బ్రిటిష్ వారు ఎత్తుకెళ్ళలేదు, ఈ ఒప్పందంలో భాగంగా తీసుకున్నాం కాబట్టి దానిపై ఎటువంటి హక్కులు ఎవరు కూడా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది కోహినూర్ డైమండ్ యొక్క విశిష్టత. అయితే హైలైట్ ఏమంటే ఈ డైమండ్ ఎవరి దగ్గరున్నా వాళ్ళు తమ రాజ్యాన్ని కోల్పోవడం జరుగుతుందని చెప్తారు. ఓకే, ప్రతాపరుద్రుడు టూ అంటే మొట్టమొదటిసారిగా ప్రతాప కాకతీయుల కాలంలో మనకు ఇది లభ్యమైంది, మ్యానుఫ్యాక్చర్ అయిందని చెప్పి తెలుసు చెప్తాం. అయితే ఈ కాకతీయ కాలంలో కోహినూర్ వజ్రం ఉన్న రెండో ప్రతాపరుద్రుడు ఓడిపోతాడు. అదేవిధంగా అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర కేవలం వన్ టూ ఇయర్స్ ఉంటాయని చెప్పి చెప్తారు, అతని అతను చనిపోతాడు. తర్వాత వచ్చిన ఈ బాబరు యొక్క కుమారుడు హుమాయూన్ కూడా ఈ కోహినూర్ వజ్రాన్ని ధరించి సింహాసనాన్ని అధిష్ఠించడం వల్ల అతను కూడా అనేకమైన అరిష్టాలు కలిగి అతను కూడా చనిపోవడం జరుగుతుంది. తర్వాత రాను రాను మనకు రంజిత్ సింగ్ కూడా, రంజిత్ సింగ్ దగ్గర కూడా ఉన్న వన్ టూ ఇయర్స్ రంజిత్ సింగ్ కూడా తన పదవిని కోల్పోతాడు. అదేవిధంగా హైలైట్ ఏమంటే ఈ కోహినూర్ వజ్రాన్ని బ్రిటన్కు పంపేటప్పుడు కూడా ఆ పడవలో చాలామంది ప్లేగు వ్యాధి వచ్చి సారీ కలరా వ్యాధి వచ్చేసి చనిపోతారని చెప్పడం జరుగుతుంది. సో ఇది అరిష్టంగా భావించిన బ్రిటిష్ గవర్నమెంట్, బ్రిటిష్ రాణులు కేవలం మగవాళ్ళు ధరించవద్దని చెప్పేసి ఆడవాళ్ళు తమ కిరీటంలో ధరించడం ప్రారంభించారు. ఈ విధంగా కోహినూర్ డైమండ్ ప్రజెంట్ మనకు లండన్లో లండన్లో లండన్ మ్యూజియంలో ఉంది. టవర్ ఆఫ్ లండన్ మ్యూజియం అంటారు, ఆ మీడియం మ్యూజియంలో ఉంది Tower of London museum, Tower of London museum. So ఈ విధంగా గత ఎనిమిది వందలు తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఈ కోహినూర్ వజ్రం సజీవ సాక్ష్యంగా అంటే మిగిలింది. కాకతీయుల వైభవాన్ని, కాకతీయుల పతనాన్ని, ఢిల్లీ సుల్తాన్ల వైభవాన్ని, ఢిల్లీ సుల్తాన్ల పతనాన్ని, ఆఫ్ఘన్ రాజుల విజయాన్ని, ఆఫ్ఘన్ వాళ్ళ పతనాన్ని, రంజిత్ సింగ్ యొక్క ఉన్నతిని, రంజిత్ సింగ్ యొక్క పతనాన్ని, బ్రిటిష్ వారి పరిపాలన, బ్రిటిష్ వారి పతనాన్ని చూసిన కోహినూర్ డైమండ్ ప్రపంచంలోనే అరుదైన డైమండ్గా ముద్రను పొందింది. డియర్ స్టూడెంట్స్, ఏదేమైనా ఈ కోహినూర్ వజ్రం మన తెలుగు వాళ్ళ కావడం ఎంతో గర్వకారణం. Dear students, thank you, thank you very much, thank you for watching.